నిన్నటి దినం కౌన్సిల్ సమావేశంలో వరదరాజులరెడ్డి గారు ఎత్తినటువంటి అంశం వివాదాస్పదమైంది. టిడ్కో ఇళ్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నిర్మిస్తే పేదవాళ్ల కోసం, అవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చివేసిందని, కూల్చివేసే ప్రయత్నంలో అందుకు సంబంధించిన కడ్డీలను, మట్టిని అమ్ముకున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారని. ఆ కడ్డీలు ఎక్కడున్నాయి, ఆ మట్టి ఎక్కడుంది, కూల్చివేసినారు. ఇది ఆయన చేసినటువంటి వివాదాస్పదమైన అంశం. ఎందుకు వివాదాస్పదమైన అంశం అంటానంటే కదా, అవగాహన రాహిత్యం చేత మాట్లాడుతున్నాడు ఆయన. కనీసం అధికారుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయన చేయడం లే. వీటన్నిటికి తోడు ప్రభుత్వంలో ఉన్నాడు. నేను ఏం మాట్లాడినా, నేను ఏం చేసినా జరుగుతుంది, నాకు తోడు మళ్ళీ పోలీసులు ఉంటారు, ఏదానికైనా మంచికి చెడ్డకి అని చెప్పి ఒక నమ్మకం. ఇది నిన్నటి వివాదాస్పదమైన అంశానికి కారణం. ఏం మాట్లాడతాడైనా, టిడ్కో ఇల్లు మేము కట్టినాము పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు దాన్ని పడగొట్టేసినారు, ఆ రెండు కడ్డీలు అమ్ముకున్నారు. దానికి వైస్ చైర్మన్ బంగారెడ్డి, మరో వైస్ చైర్మన్ కాజా, మా పార్టీ కౌన్సిలర్లందరూ కూడా సమాధానం ఇచ్చినారు. కొంత తెలిసి కొంత తెలియక ఎందుకు మాట్లాడతారా? రేపటి సమావేశం ఏర్పాటు చేసి అందుకు సంబంధించిన అధికారులందరూ కూడా పిలిపించి ఒక మీటింగ్ జరుపుదాము. ఎవరు కూల్చినారు, ఎవరు కడ్డీలు అమ్ముకున్నారు, ఎవరు ఏం చేశారనే విషయాలన్నీ వాళ్ళే చెప్తారు. ఇలా జరగలేదనే అనుమానం లబ్ధిదారులు ఉంది కాబట్టి వారికి భద్రత ఏంది, వారికి వివరణ ఇవ్వండి అని చెప్పి సీనియర్ కౌన్సిలర్ ఉరుకుటి ఓబిరెడ్డి గారు ప్రశ్నించినారు. ఉరుకుటి ఓబిరెడ్డి గారు ప్రశ్నించినటువంటి అంశం సహేతుకమైంది. పెట్టినాం, ఏమైంది ఇది, ఇంకా మా చేతికి రాలేదే, ఏం జరుగుతుందనే అనుమానం ఉంటుంది కాబట్టి వివరణ ఇవ్వాలా. దానికి పూర్తి బాధ్యత వహించాల్సినది సభ, అధికారులు, ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరూ కలిసి ప్రజలకు వివరణ ఇవ్వాలా. దాన్ని పట్టించుకోలే ఎంఐజీ గురించి. మీరు ఎంతసేపు ఉన్న టిడ్కో ఇల్లు కూలవేసినారు, కడ్డీలు అమ్ముకున్నారు. ఒకవైపు బంగారెడ్డి కాజా చెప్తా ఉన్నప్పటికీ కూడా ఆయన వినిపించుకోలే. ఈ క్రమంలో వ్యక్తిగతమైనటువంటి ద్వేషాన్ని, కోపాన్ని హృదయంలో పెట్టుకునే మరొక కౌన్సిలర్ మహిళా కౌన్సిలర్ పైకి దాడి చేసే ప్రయత్నం, తన స్థానంలో నుంచి దాటుకొని బయటకు వచ్చి మహిళా కౌన్సిలర్ కూర్చునే సీటు దగ్గరకు వచ్చి కొట్టే ప్రయత్నం చేయడం. ఖచ్చితంగా అడ్డుపడకపోయింటే, పోలీసులు నివారించకపోయింటే, మా పార్టీ కౌన్సిలర్ అడ్డుపడకపోయింటే చేయి చేసుకోండు. మరి దానికి వివరణ ఏమిస్తారు రేపొద్దున? మేము కొట్టే ఉద్దేశం కాదు, దాడి చేసే ఉద్దేశం కాదు, అడగనీకి పోయినామంటారు. ఏంటి అడగనీకి పోయేది? నీ స్థానంలో కూర్చొని అడుగుతారా? నీ స్థానం దాటి ఎవరి కౌన్సిలర్ స్థానాల దగ్గరికి వారి దగ్గర పోయి మాట్లాడితే అది గొడవ వాతావరణానికి దారి తీస్తుందే, దారి తీయదా? సభలో ఈ సంఘటనకైతే చైర్మన్ గారు సస్పెన్షన్ చేయాలి ఆ కౌన్సిలర్ను. మా చైర్మన్ గారు ఉన్నతమైనటువంటి అభిప్రాయ భావంతో ఒక అవకాశం ఇస్తా ఉంది, మరొకసారి ఇట్లా ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటామని చెప్తా ఉంది. ఏం లేఅవుట్స్, అపార్ట్మెంట్స్, టిడ్కో అపార్ట్మెంట్స్ ఇవే.
ఇవి ప్రజలారా, ఇవి 2014 నుంచి 2019 వరకు సుదీర్ఘమైన 5 సంవత్సరాల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, వరదరాజిరెడ్డి గారి నేతృత్వంలో ప్రొద్దుటూరులో గోపవరం గ్రామ పంచాయతీలో దాదాపుగా 70-80 ఎకరాల భూమిలో వాళ్ళు నిర్మించినటువంటి అపార్ట్మెంట్స్ ఎన్ని అంటే, ఉత్తరానికి ఒకటి, దక్షిణానికి ఒకటి, పడమటికి ఒకటి, ఇంకోటి దిక్కు తూర్పుకి ఒకటి, 4 కట్టినారబ్బా. ఎన్ని? 4 కట్టింది ప్రజలారా. ఈ నాలుగు కూడా పూర్తి చేసినారా అంటే పూర్తి చేయలే. ఈ 4 కూడా వాళ్ళు పూర్తి చేయలే, ఈ 4 కూడా పూర్తి చేయలే. వాళ్ళు కట్టినది 4 వాళ్ళల్లో కూడా ఏంటంటే కదా, ఒక అపార్ట్మెంట్ లో 4 ఫ్లోర్లు పూర్తి చేసినారు, ఒక స్కెలిటన్ మాత్రమే, మిగతా ఏ పనులు చేయలే, ఒక స్ట్రక్చర్ చేసినారు. ఒక్కొక్క ఫ్లోర్కు 8 ఇళ్ళు ఉంటాయి, 4 ఫ్లోర్లకు 32 ఇళ్ళు, స్ట్రక్చర్ మాత్రం పూర్తి చేసినారు. మరొక ఫ్లోరు 4 అంతస్తులు పూర్తి చేసినారు, 32 ఇళ్ళు స్ట్రక్చరే. మరొక ఫ్లోరు 2 కట్టినారు, అపార్ట్మెంట్ లో 2 అంతస్తులు మాత్రమే కట్టినారు, దానికి 16 ఫ్లాట్లు మాత్రమే 2 అంతస్తులకు. మరొక దాంట్లో 2 ఫ్లోర్లు మాత్రమే పూర్తి చేసినారు, దానికి ఒక్కొక్క దాంట్లో 12 ఇళ్ళు ఉంటాయి, 24. అన్ని 5 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లను వాళ్ళు పూర్తి చేసినది పూర్తి కాదు, స్లాబ్ వేసినది 104 ఇల్లు. వీళ్ళు అప్లికేషన్లు పెట్టుకునేది ప్రజలు ఎంతమంది? మీరు 4000 అప్లికేషన్లు, 4000 మంది లబ్ధిదారుల దరఖాస్తులు పెట్టుకొని నీవు డబ్బు కడితే 500, 25,000, 50,000 డబ్బు కడితే 1,08,00,000 రూపాయల డబ్బులు మీరు తీసుకొని 832 మంది ప్రజల దగ్గర వాళ్ళకి ఇల్లు పూర్తి చేసి 4000 మందికి ఇల్లు ఇవ్వకపోయింది, డబ్బు కట్టిన 832 మందికి ఇల్లు ఇవ్వకపోయింది, 832 మందికి మాకు వద్దయ్యా, మీరు ఆలస్యం చేసినారు, మా లెక్క మాకు ఇయ్యండి మీరు దరఖాస్తు పెట్టుకుంటే 5 సంవత్సరాలు గడిచిన టిడ్కో ఇళ్లకు డబ్బు కట్టిన లబ్ధిదారులకు 1,08,00,000 మీరు డబ్బు ఇవ్వకపోతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే, ఆనాటి ఎమ్మెల్యే, ఈ కౌన్సిలర్లు, ఈ చైర్మన్లు, వైస్ చైర్మన్లు కలిసి మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ లబ్ధిదారులకు 832 మందికి 1,08,00,000 రూపాయలు మేము డబ్బు ఇప్పించినాం. ఆ 832 మందికి జగనన్న లేఅవుట్స్ లో మేము ఫ్లాట్లు ఇచ్చినాం. మీరు ఇచ్చింది ఏంది? ఎందుకు మీరు 5 సంవత్సరాలైనా అని టిడ్కో ఇళ్లను పూర్తి చేయలేకపోయినారు? ఇది కూలదోసినాం అంటున్నారు పెద్ద ఆయన. కూలదోయలే, ఇప్పుడు కట్టే ఉన్నాయి. ప్రభుత్వం కూలదోయలే, ఇప్పటికీ అట్లే ఉన్నాయి. మీరు ప్రెస్ వాళ్ళు కాల్చిన పోయి చూసుకోవచ్చు. ఇక ప్రభుత్వము కూలదోసింది దేనిని? 28 ఎకరాలలో మీరు కట్టిన ఈ 4 అపార్ట్మెంట్లు పోతే మిగతా చోట మీరు గ్రౌండ్ లెవెల్లో ఏమైతే పనిచేసినారో, గ్రౌండ్ లెవెల్లో అంటే గుంత తీయడము, ఆ గుంతలో కాంక్రీట్ వేయడము, తర్వాత బేస్మెంట్ వేస్తారు కదా, ఆ లెవెల్ వరకు మీరు చేసిన పని, ఆ లెవెల్ వరకు చేసినటువంటి 28 ఎకరాలలో ఉండబడినటువంటి ఆ బేస్మెంట్ లెవెల్లో ఉండబడిన నిర్మాణాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొలగించింది. కారణం, మున్సిపాలిటీ ద్వారా ఆనాటి అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి అధికారాన్ని ఇచ్చి అక్కడ మధ్యతరగతి కుటుంబీకులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరసమైన ధరలకే భూమిని విక్రయించి లేఅవుట్ తయారు చేసి ఇల్లు నిర్మించే దానికోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి వస్తే ఆ వందల కోట్ల రూపాయల మున్సిపాలిటీకి వచ్చిన ధనముతో ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీని మరింత అభివృద్ధి చేసుకునే దానికోసం ఉపయోగించవచ్చు. చేనేతల అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం ఇచ్చిన అభివృద్ధికి ఇచ్చిన ఆ 70 ఎకరాల భూమిని రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినాడు రాజశేఖర రెడ్డి అన్న. ఈ పర్పస్ కోసమే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేనేతలను గాలి వదిలేసి, పరిశ్రమలను గాలి వదిలేసి, మీరు పేదవాళ్ళకి ఇల్లు పెంచేదానికోసం అని చెప్పి టిడ్కో ఇల్లు అని చెప్పి అక్కడ మొదలుపెట్టి అది కూడా కట్టినారా? కట్టలే. పూర్తి చేసినారా? పూర్తి చేయలే. ఆ భూమికి సంబంధించి దాదాపుగా 30 ఎకరాలు, 25 నుంచి 30 ఎకరాలకు సంబంధించిన రైతులు కోర్టుకు పోయినారు. ఏమని? మా దగ్గర నుంచి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేది పరిశ్రమల అభివృద్ధి కోసం, చేనేతల టెక్స్టైల్స్ కోసం. మీరు అది కాకుండా ఇల్లు ఇస్తామంటే మేమెందుకు ఇస్తాము? మా భూమి విలువైంది, మాతో ఏ పర్పస్ అయితే మీరు తీసుకున్నారో ఆ పర్పస్ సర్వ్ చేయండి, లేదంటే మా భూమిని మాకు ఇచ్చి మీ డబ్బు మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి కోర్టుకు పోయినారు. కోర్టులో వ్యాజ్యం ఈనాటికి ఉంది కాబట్టి 30 ఎకరాలు ఆగిపోయింది. తక్కిన 48 ఎకరాలలోనే ఈ నిర్మాణాలు జరిగేది. ఆ 48 ఎకరాల్లోనే మీరు నిర్మాణం మొదలుపెట్టింది 28 ఎకరాలు. ఆ 28 ఎకరాల్లోనే మీరు కట్టింది 4 దిష్టి బొమ్మలు, కట్టిన ఇల్లు అసంపూర్ణమైనది 104. ఇప్పటికే ఆ 104 దిష్టి బొమ్మలు అట్టే పోయి వరదరాజరెడ్డి గారు వారి సైన్యం కావాల్సింటే ఏదైనా చూసుకోవచ్చు. అక్కడ టిడ్కో ఇల్లు కట్టేటప్పుడు, ఆ 4 అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఎన్ని టన్నుల ఇనుమును ఉపయోగించినారు కడ్డీలని చెప్పి అధికారులు ఆ లిస్ట్ అంతా ఉంటుంది. ఎన్ని ఉండేది? 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు. 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు ఆ 4 అపార్ట్మెంట్లకు. ఈ 500 టన్నుల ఇనుము లోపల ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ 500 టన్నులను, 500 టన్నులే మళ్ళా 500 టన్నులను సెకండ్ హ్యాండ్ కాబట్టి కేజీకి 30 రూపాయల చొప్పున విక్రయించింది ప్రభుత్వం. కేజీకి 30 రూపాయల చొప్పున ధర కట్టి విక్రయించింది. ఎవరైతే ఈ వర్క్ చేస్తున్నాడో, ఎంఐజీ లేఅవుట్ వర్క్ చేస్తా ఉన్నాడో కాంట్రాక్టర్, దాదాపుగా 19 కోట్ల చిల్లర వర్క్ చేస్తున్నాడో, ఆ కాంట్రాక్టర్ యొక్క డబ్బులో నుంచి 500 టన్నుల ఇనుప కడ్డీలకు సంబంధించిన 30 రూపాయలతో 1,50,00,000 డబ్బు పట్టుకుంది. అంటే ఎవరు అమ్మినారు? ఎవరికి డబ్బు చేరింది? పత్రికా విలేకరుని అడుగుతానా, ఎవరు అమ్మింది? ప్రభుత్వం. డబ్బు ఎవరు చేరింది? ప్రభుత్వానికి చేరింది. ఆడ తీస్తే కాంట్రాక్టర్కి వచ్చిన కడ్డీలు ఎంత అంటే గన 500 టన్నులు రాలే, 350 టన్నులు వచ్చింది. 150 టన్నులు నాకు లాస్ వచ్చింది, అక్కడ లేవు అని ప్రభుత్వాన్ని వాడు మొరపెట్టుకుంటే కూడా ప్రభుత్వం వినలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మేము టెండర్ నోటీసులోనే మేము దాన్ని జతపరిచినాము, లాభం వస్తే మాకేమైనా నువ్వు ఇస్తావా, నష్టం వస్తే మేము కట్టాలా, మాకు సంబంధం లేదు, 1,50,00,000 ఇది తీసేసినాం డబ్బులు అని చెప్పి వాళ్ళు డబ్బులు పట్టుకున్నారు. ఇది జరిగేది.